పాత పల్లెటూరి పేరు శాంతిపురం. ఎప్పుడు సంతోషంగా ఉండే ఊరు. కానీ ఒకరోజు ఊరికి ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. పల్లెకు వచ్చే ఏకైక రహదారి మురికిగా మారిపోయింది. ఎవ్వరూ ఊరు లోపలికి రావడం లేదు. అర్ధం అయింది: ఈ సమస్యకు పరిష్కారం లేకపోతే, ఊరు పూర్తిగా ఒంటరిగా మారిపోతుంది. అప్పుడు యువకుడు అర్జున్ ముందుకు వచ్చాడు. మన ఊరు మనమే కాపాడాలి, అన్నాడు. మాయ, ధైర్యం కలిగిన యువతి, వెంటనే అర్జున్కు తోడైంది. మనమంతా కలిసి పనిచేస్తే, ఏదైనా సాధ్యమే అని చెప్పారు. బాబా, ఊరి పెద్ద, తన ముండాసుతో వచ్చి, మన ఊరి ఊరి చరిత్రలో ఇలాంటి సమస్యలు ఎన్నో వచ్చాయి. మనం ఒక్కటైతే, పరిష్కారం కనుక్కోగలం అని ఊరిని ఉత్సాహపరిచాడు. కోటి, హాస్యప్రియుడు, పని మధ్యలో జోక్స్ చెబుతూ అందరినీ నవ్వించాడు. మురికిని తొలగించే పని కష్టమైనదే, కానీ కోటి నవ్వులు ఆ కష్టాన్ని తక్కువ చేశాయి. గంగు, రైతు అయినా, తన పనులు పక్కనపెట్టి వచ్చాడు. తన బలంతో పెద్ద రాళ్లను పక్కకు లాగాడు. చిన్ని, ఊరిలో శబ్దం లేకుండా జీవించే అమ్మాయి. కానీ ఆమె పనిలో నిపుణురాలు. శబ్దం లేకపోయినా, ఆమె చేయిపాటలు సర్వత్రా వినిపించాయి.
దేముడు, కళాకారుడు, రహదారి చివర్లో ఒక అందమైన గోడచిత్రం వేశాడు. అందులో ఒక పల్లకీ, అందులో ఊరి ప్రజలు కలసి ప్రయాణిస్తున్నారు. అతని ఆలోచన, మనమంతా కలిసి పల్లకీలాగా సాగితే సమస్యలే లేవు. రహీం, హిందూ ముస్లిం భేదాలు లేనివాడు. తన చెల్లెళ్ళు కోసం వస్తున్న మెడికల్ బస్సు ఆ మురికి వల్ల ఊరికి రాకపోయిందని బాధపడ్డాడు. కాని ఈ పనిలో అత్యుత్సాహంతో పాల్గొన్నాడు. జానకి ముత్తాత, పెద్ద వయసైనా పిల్లలకి కథలు చెబుతూ సహకారమే శక్తి అని అర్థమయ్యేలా కథలు చెప్పింది. మల్లేశం, మొండి మనిషి, ఆరంభంలో నేను ఏం పనిచేయను అన్నాడు. కాని చివరికి అందరినీ చూస్తూ మారిపోయాడు. చివరికి వచ్చి నేను పల్లకీని ముందుండి లాగుతాను అన్నాడు. ఊరంతా కలిసిపోయింది. మూడు రోజుల్లో రహదారి పూర్తిగా శుభ్రం అయ్యింది.